శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే నూటికి నూరు శాతం వంద శాతం గ్యారంటీతో చేయబడను. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడను. గురూజీ ధర్మరాజు గారి phone number eight double zero eight three double six seven one six.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ఆశగా అడుగుతున్న వార్త ఇదే బిడ్డ. మౌనంగా ఒక్క నిమిషం విని తీరాల్సిందే, లేదంటే కన్నీళ్ళు తప్పవమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు జీవితాంతం ఉంటాయని అనుకోవద్దు. ఎందుకంటే కాలం అనేది తప్పకుండా మారుతుందమ్మా, మారి తీరాల్సిందే కదా. ఈ రోజు ఉండ అంటే ఈ రోజు ఉండవలసిన కష్టం రేపు ఉండదు కదా. అలాగే ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండదు కాబట్టి అంతా మారుతుంది. కాబట్టి కష్టాలు చూసి అంటే భయపడవద్దు. నీకు మంచి మంచి శుభవార్తలు అందిస్తాను తల్లి. నువ్వు ఎదురు చూసేటటువంటి సంతోషకరమైన జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకోండమ్మా, జరిగిన దాన్ని తలుచుకుని బాధపడే కంటే జరిగిపోయే దాని గురించి తెలుసుకుని ఆనందపడు. అప్పుడే కదా ఆనందంగా ఉండగలుగుతావు. ఎందుకంటే రాబోయే రోజులన్నీ మంచి రోజులే. ఆ మంచి రోజులు గుర్తు తెచ్చుకొని ఆనందంగా అంటే ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి తల్లి. అప్పుడే కదా నీ జీవితంలో సంతోషం అంటే ఏంటో తెలుస్తుంది. నీ సాయిని నమ్మితే నీకు జీవితాంతం ఆనందమే తల్లి. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ, నువ్వు చాలా మంచి మనసున్న దానివి. ఈ ప్రపంచంలో రోజా పువ్వులు మాత్రమే చూసి అందంగా ఉంటాయి, అందంగా ఉంటూ ఉంటాయని అంటారు. కానీ ఆ పువ్వు కింద ఉన్న ముళ్ళు మాత్రం ఎవరు కూడా గుర్తించరు, ఎవ్వరికి ఆ ముళ్ళు కనిపించవు. అలానే తల్లి, నీ జీవితం కూడా అలానే ఉంటుంది. పైకి కనిపించేదాన్ని చూసి అందరూ అందంగా ఉందని అనుకుంటారు. నీ జీవితంలో ఆనందం వస్తుందని ఆరాటపడితే ఆ ఆనందం చుట్టూ ఉన్న ముళ్ళు లాంటి కష్టాలు, బాధలు ఎవ్వరికీ కనిపించవమ్మా. ఎన్నాళ్ళ నుంచో నువ్వు పడిన కష్టాలు ఎవరు కూడా గుర్తించరు. ఎన్నో కష్ట నష్టాలు దాటుకుని ఎదుగుతే గాని, అంటే నీ యొక్క ఎదుగుదల చుట్టుపక్కల వారికి కనిపిస్తుంది గాని దానికోసం నువ్వు పడ్డ శ్రమ ఎవ్వరికీ కనిపించదు. అది మాత్రమే చూడాలనుకున్న వారు కూడా అనుకోరు. కాబట్టి రాబోయే సంతోషాన్ని మాత్రమే నువ్వు తెలుసుకో, వాటి కోసం మాత్రమే నువ్వు ఎదురుచూడు, వాటి కోసం మాత్రమే నువ్వు కష్టపడు. ఎలాంటి కష్టాలను కూడా పట్టించుకోవద్దు. వీటిని దాటితే నీకు అందమైన జీవితం వస్తుందని గుర్తించుకో బిడ్డ.
మళ్ళీ గుర్తుంచుకో. ఎన్ని కష్టాలు అడ్డంకులు వచ్చినా సరే నువ్వు గొప్ప స్థాయికి రావాలి తల్లి. ఆ కష్టాలు అడ్డంకులు ఎవరు కూడా గుర్తించరు. నీ బాధ మాత్రం ఎవరికీ కనిపించదు. నీ ఎదుగుదల మాత్రమే కనిపిస్తుంది తల్లి. అందులోని అద్భుతమైనటువంటి సంతోషం దాగి ఉంటుంది కదా. ఎందుకంటే కష్టం నుంచే నువ్వు దాని విలువ తెలుసుకుని నీ జీవితం యొక్క విలువ చూయించుకొని కష్టాలను చూసి కృంగిపోవద్దు. దాని అంటే సుఖం వచ్చిన తర్వాత సంతోషం దానికి రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది. ఎలాంటి ప్రయత్నం చేయకుండా, ఏ కష్టం దాటకుండా, సమస్యను చూడకుండా వచ్చేటటువంటి సంతోషం నీకు ఆనందం ఇవ్వదు. నిజమైన సంతోషం అంటే అది కాదు తల్లి. నువ్వు కష్టపడి పోరాడి సంపాదించుకున్నప్పుడే పట్టుపట్టాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధీటుగా ఎదుర్కొని అనుకున్నది సాధించాలి. నాకు కావలసింది సాధించాలని నువ్వు మాత్రమే అనుకోవాలి. నువ్వు మాత్రమే చేరుకోవాలి తల్లి. అది ఆనందం అంటే. ఒక్కసారి ఆలోచించి చూడు. నువ్వు కడ్డ అంటే నువ్వు పడ్డ కష్టానికి ఫలితం వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో. పరాయి వారికి చెప్పినప్పుడు కూడా నీకు మొహమాటంగా అనిపించవచ్చు, కానీ ఆ కష్టం విలువ నీకు తెలుస్తూ ఉంటుంది కదా తల్లి. నీకు మాత్రమే తెలియాలి. నువ్వు అంటే నువ్వు ఉన్నత స్థానంలో ఉంటే నువ్వు అప్పుడే గర్వంగా ఫీల్ అవుతావు. ఎప్పుడైనా సరే ఎంత కష్టపడితే అంత గొప్ప విజయాన్ని అందుకోగలవమ్మా. ఎప్పుడు కూడా మౌనంగా ఉండు. అప్పుడే నీకు నీ యొక్క విలువ అనేది అందరికీ తెలుస్తుంది. అతిగా మాట్లాడి అందరి ముందు నీ యొక్క విలువని గౌరవాన్ని పోగొట్టుకోకు బిడ్డ. ఎవరు ఏదన్నా సరే నీ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతిన్నంత వరకు ఏమీ కూడా అనొద్దు. అలా దెబ్బతీసే విధంగా మాట్లాడితే మాత్రం అది ఎటువంటి వారైనా సరే వారికి సరైన సమాధానం నువ్వు చెప్పు బిడ్డ. అలాగే నీ యొక్క గొప్పతనం తెలియని వారి గురించి నువ్వు ఎందుకు దిగులు పడతావు చెప్పు. నిన్ను పట్టించుకోవట్లేదని, గుర్తించడం లేదని తెలివితేటలు ఏమైనా సరే తగ్గుతాయా? నీ మంచితనం ఏమైనా సరే తగ్గుతుందా? లేదు కదా. ఏదైనా సరే ఇవేవి కూడా ఆలోచించొద్దు. ఇవన్నీ ఆలోచించడం వల్ల నీకు ఏది రాదు. ఒక ఉదాహరణ చెప్పిన తల్లి, చూ అంటే సింహాన్ని చూసి కుక్కలు కూడా మొరుగుతాయి. అలాగే దాని విలువ తగ్గిపోతుందా చెప్పు. ఎవరి జీవితాల వారివి. అందుకే చెప్తున్నాను, ఎవరి ప్రాధాన్యత వారికే ఉంటుంది. వారికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత నీవు ఇవ్వట్లేదు. ఎప్పుడు కూడా ఆలోచించవద్దు తల్లి. నీకు మర్యాద మంచి మనసుతో ఉండాలి. అంతేగాని ఎవరో ఏదో అన్నారని బాధపడద్దు. గొప్పతనం వారి ప్రేమను రాగానే తెలిసిన వారు తప్పకుండా ఉంటారు, నీ చుట్టూనే ఉంటారు. నీకు కష్ట సుఖాలు తోడుగా ఉంటారు. నువ్వు ఎంత దూరం పెట్టాలని చూసినా వాళ్ళకి నీకు దగ్గరవుతూనే ఉంటారు. ఈ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోతావు చెప్పు. కష్టంలో చేయి విడవని వారు ఉన్నారు కొందరు, అంటే అది కూడా లేదు తల్లి. ఆ విషయాన్ని నువ్వు ఎందుకు గమనించడం లేదు? అందుకే అనవసరంగా మాట్లాడే వారి గురించి అస్సలు ఆలోచన చేయొద్దు. నీ గురించి ఆలోచించే వారిని మాత్రమే ఆలోచించు. అంతా కూడా నీకు అనుకూలంగా జరిపిస్తాను కదా. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదు.
ఇక నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా అంటే సరిచేసి ఆనందకరమైన జీవితాన్ని నీ ముందు ఉంచుతాను. దానికి నువ్వు ఆనందంగా ఉంచుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంది తల్లి. నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఈ సాయి మీద నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఏ పనైనా సరే మొదలుపెట్టు. ఏ పనైనా సరే మొదలు పెడితే నీకంతా మంచి జరుగుతుంది తల్లి. నీ యొక్క తండ్రి అంటే నీ యొక్క బాధ్యత నేను తీసుకుంటాను కదా. అన్నీ నీకు విజయం వహించేలా చేస్తాను. నేను నీకు తోడుగా ఉంటాను. రాబోయే రోజుల్లో నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.